Hi friends, Venkat truck వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మనం చూసుకున్నామంటే మనం ఇంటర్వ్యూ గురించి మాట్లాడుకుందాం. యూరప్ ట్రక్ డ్రైవర్ ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది? నా ఇంటర్వ్యూ ఎలా జరిగిందంటే, ఫస్ట్ నాకు ఏజెన్సీ వాళ్ళు కాల్ చేసి నీకు పలానా తారీఖు ఇంటర్వ్యూ ఉంటుంది, నువ్వు ప్రిపేర్ అవ్వాలని చెప్పి కొన్ని క్వశ్చన్లు ఇచ్చారు. అంటే ఆ క్వశ్చన్లన్నీ ఇంట్రడ్యూస్ your self, ఎన్ని సంవత్సరాలు డ్రైవింగ్ ఎక్స్పీరియన్సు, ఏ ఏ కంపెనీలో చేస్తున్నావు అంటే రెండు వేల పది నుంచి నాకు డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది, పదిహేను సంవత్సరాలు అని చెప్పామనుకోండి. రెండు వేల పది నుంచి పదిహేను దాకా ఏం చేసావు, పదిహేను నుంచి ఇరవై దాకా ఏం చేసావు, ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఏం చేసావు, డీటెయిల్డ్గా ప్రతి ఒక్కటి ఏ ఏ కంపెనీలో చేసావు డీటెయిల్డ్గా ఉండాలి, డీటెయిల్డ్గా చెప్పాలి. ఇప్పుడు ప్రజెంట్ ఏ కంపెనీలో చేస్తున్నావు? నేనైతే వచ్చేటప్పుడు చెన్నైలో చేశాను, చెన్నై కంపెనీలో చేశాను ట్రైలర్ డ్రైవర్గా అని చెప్పి. ఎక్కడి నుంచి ఎక్కడికి తోలుతున్నావు? ఇక్కడి నుంచి నేను విజయ విజయవాడ మిరపకాయ తోలుతున్నాను. టెంపరేచర్ కార్గోనా నాన్ టెంపరేచర్ కార్గోనా? Temperature cargo. Temperature cargo అయితే ప్లస్ ఎంత పెట్టుకొని పో టెంపరేచర్ ఎంత పెట్టుకొని పోతున్నావు? ప్లస్ సిక్స్ పెట్టుకొని పోతున్నాను. ఆటో మోడా కాన్స్టెంట్ మోడా? Constant mode. ఇలా ప్రతి ఒక్కటి అడుగుతారు. మన ఇంగ్లీష్ స్కిల్ నీకు ఉందా లేదా అనే ట్రై చేయడానికి మళ్ళీ విజయవాడలో ఏంది ఫేమస్ అని అడుగుతాడు. విజయవాడ ఫేమస్ ఏంటి? విజయవాడలో మేము గుంటూరు పోయేవాడిని, గుంటూరులో మిర్చి ఫేమస్. విజయవాడ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? రెండు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది. నువ్వు బై రోడ్డు ఎంతసేపట్లో విజయవాడ పోయేవాడివి? నేను సెవెన్ అవర్స్ పోయేవాడిని. ఇలా ప్రతి ఒక్కటి అడుగుతారు. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత కప్లింగ్ అన్కప్లింగ్ అడుగుతారు. Trailer coupling and uncoupling. Trailer ఎలా పార్క్ చేస్తాము, ట్రైలర్ బ్రేక్ ఆన్ చేస్తాము, తర్వాత జాక్ డౌన్ చేస్తాము, తర్వాత fifth wheel pin lock open చేస్తాము, తర్వాత ఒక్కరంతా ఫ్రంట్కి పోయేసి తర్వాత ఏ air pipe electrical pipe remove చేస్తాము. ఇలా ప్రతిదీ వివరంగా చెప్పాలి. ప్రతిదీ అడుగుతాడు ఖచ్చితంగా. మనం ఏదైనా మిస్ అయితే మోర్ అని అడుగుతాడు, అంటే ఇంకా చెప్పు. ఇదంతా చెప్పినా కానీ నాకు ఫస్ట్ మార్చిలో జరిగింది. మార్చిలో ఇంటర్వ్యూ ఫెయిల్ అయిపోయాను నేను. అంటే నా ఇంగ్లీష్ స్కిల్ అంత ఇంప్రూవ్గా లేదు. వాడు ట్రైలర్ డ్రైవరే కానీ ఇంగ్లీష్ స్కిల్ ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి మళ్ళీ పెట్టాడు. మళ్ళీ రెండోసారి ఏప్రిల్ పదో తారీఖు, కరెక్ట్గా ఒక నెల తర్వాత పెట్టాడు ఇంటర్వ్యూ. ఏప్రిల్ పదో తారీఖు పెట్టినప్పుడు నన్ను ఏం అడగలేదు. ఇంగ్లీష్ స్కిల్ ఎలా డెవలప్ చేసుకున్నావు అని అడిగాడు. నేను దానికి గాను నేను ఒక ఇన్స్టిట్యూట్లో చేరాను, ఇంగ్లీష్ స్కిల్ డెవలప్ చేసుకున్నాను అని చెప్పాను. ఇంగ్లీష్ స్కిల్ ఎలా డెవలప్ చేసుకున్నావు, ఏమేమి నేర్పించారు అని అడిగాడు. కొన్ని కొన్ని వెర్బ్స్ అవి నేర్పించారు నాకు. తర్వాత నేను ఇంటి దగ్గరే చదువుకునేవాడిని. నాకేం అర్థం కాకపోతే గూగుల్ ట్రాన్స్లేట్ చేసేవాడిని. మా పాప కూడా సెవెంత్ క్లాస్ చదువుకుంది. మా పాపను అడిగేవాడిని ఏం డౌట్లు ఉంటే అని చెప్పాను. ఆ తర్వాత ఇంకేం అడగలేదు, పాస్ చేసేసాడు. తర్వాత దాని తర్వాత ఎంబసీ ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత ఖచ్చితంగా మనకి ఏదైనా కంపెనీలో మనం డ్రైవింగ్ చేస్తున్నామంటే ఆ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ లెటర్ అడుగుతాడు. దానికి హలో వెరిఫికేషన్ అంటారు. హలో వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా జరగద్ది. హలో వెరిఫికేషన్కి ఎక్స్పీరియన్స్ లెటర్ కూడా ఖచ్చితంగా ఏదైనా కానీ నీకు ట్రైలర్ తోలినట్టే ఎక్స్పీరియన్స్ లెటర్ ఏం పర్లేదు, బస్సు తోలితే బస్సు, లారీ తోలితే లారీ, ఏదైనా ఎక్స్పీరియన్స్ లెటర్ అయితే కావాలి. ఈ విధంగా ఉంటుంది ఇంటర్వ్యూ. నాకు జరిగిన ఇంటర్వ్యూ అయితే ఇలాగే ఉండింది, ట్రక్ డ్రైవర్ ఇంటర్వ్యూ. మరిన్ని అనే ఏమేం ట్రక్కులు తోలేవు, ఏమేం కంపెనీ ట్రక్కులు తోలేవు అని కూడా అడుగుతాడు. నేనైతే అశోక్ లైలాండ్, భారత్ బెంజు అవి చెప్పాను. అతను అడిగాడు, నువ్వు కానీ మ్యాన్ కానీ స్కానియా కానీ అంటే, సార్ నాది ఇండియన్ ఎక్స్పీరియన్స్, నా మాకు ఇక్కడ లేవు, నేను ప్రస్తుతానికి ఎలక్ట్రికల్ బీవైడి ఎలక్ట్రికల్ వెహికల్ తోలుతున్నాను, అది కూడా ఆటోమేటిక్ అని చెప్పాను. దాని హార్స్ పవర్ ఎంత అని అడిగాడు, టూ ఎయిటీ వాట్స్ అని చెప్పాను. ఇలాగా ప్రతి ఒక్కటి మన స్కిల్ ఎలా ఉంది, మన ఇంగ్లీష్ స్కిల్ ఎలా ఉంది, మన డ్రైవింగ్ స్కిల్ ఎలా ఉంది, అసలు ఇతను డ్రైవరా కదా, మనం ఒక రివర్స్ వీడియో తీసి పెట్టాలి. ఫస్ట్ ట్రైలర్ రివర్స్ వీడియో ఒకటి తీసి పెట్టిన తర్వాత అది చూసే నిన్ను సెలెక్ట్ చేస్తారు, అప్పుడే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇవన్నీ ఖచ్చితంగా పాటించాల్సిన నిబంధనలు, ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటాను. నేను నాకు ఇక్కడ శాలరీయే లక్ష లక్ష పైనే ఉంటుంది. ఏదో చెయ్యాలి యూట్యూబ్ అవన్నీ కాదు, మన తెలుగు ట్రక్ ఇక్కడ అందరూ పంజాబీ డ్రైవర్లే ఉన్నారు ఎక్కువ, మన తెలుగు డ్రైవర్లు ఎవరు లేరు. మన తెలుగు డ్రైవర్లు కూడా అందరూ తెలుసుకుంటారు, ఖచ్చితంగా వచ్చి పది రూపాయలు సంపాదించుకుంటారని వీడియోలు తీస్తున్నాను తప్ప నేనేమి డెవలప్ అవ్వాలి అని కాదు. అంటే నాకు టైం పాస్ అవుద్దని చెప్పి తీస్తున్నాను. కానీ నేను వచ్చే ముందు నేను చాలా ట్రై చేశాను. ఎవరైనా నాకు హిందీ రాదు, హిందీ డ్రైవర్లు అయితే ఉన్నారు కొంతమంది యూరోప్లో, తెలుగులో చెప్పే ట్రక్ డ్రైవర్లు ఎవరు లేరు. అందువల్లే నేను యూట్యూబ్ చేయాలి, మన తెలుగు ట్రక్ డ్రైవర్లకు కూడా తెలియాలి అని నేను అనుకుంటున్నాను. మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఖచ్చితంగా పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you. ఉంటాను.